ఏం చేస్తున్నావు శాన్వి?
హెలికాప్టర్ కొట్టారమ్మా.
హెలికాప్టరా? కలర్లు మ్యాచింగ్ చేస్తున్నావా?
అవును.
ఏం కలర్ ఇష్టం నీకు?
రెడ్.
రెడ్డా?
రెడ్ కాదు, పింక్.
పింక్ ఇష్టమా?
ఎల్లో.
ఎన్ని కలర్లు ఉంటాయా? ఇష్టం అంటే ఒక్క కలర్ చెప్పాలి. చెప్పు నీకే.
ఆరెంజ్.
ఇంకా?
Red.
Red, orange, white, Sky blue వద్దా?
White. Sky blue. ఇదేంటిది? Red, red, orange, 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 orange. Mummy ఇదేంటిది? Yellow, green, pink, orange, Yellamma, white, orange, purple, red, white. ఇది ఇది చెప్పి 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 మమ్మ చూ.
ఏడిపోతుంది చిట్టల్లి?
పైసలు కనుకుంటారు కావుతున్నా.
నువ్వు కొనుక్కొని ఏడిపోతావు?
చూసి.
మీ స్కూల్ పేరు ఏం పేరు?
అంగన్వాడీ.
మీ టీచర్ పేరు? మీ టీచర్ వాణి టీచరా?
వాణి.
నీకెంతమంది ఫ్రెండ్స్?
చాలా.
నీకు ఎవరు ఇష్టం?
సాహి. సీటు.
సీతు. ఆరాధ్య కాదు?
ఆరోగ్య కాదు, జిడ్డు రాసు.
అబ్బో, నీకు ఏబీసీలు వచ్చా? ఎంతవరకు వచ్చా? జెడ్ వరకు వచ్చా? దగ్గర మీ స్కూల్ దూరమా? మీ స్కూల్ దగ్గర దూరమా?
దగ్గర.
మా స్కూల్ బ్యాగ్ ఏది? దా దా.
అదే.
లారీకి ఎంత?
లారీ కట్టుకుంటారు.
మీ స్కూల్ బ్యాగ్ ఏదమ్మా?
నువ్వు పట్టుకున్నావు.
మరి నువ్వు స్కూల్ పోతే మీ మమ్మీ పట్టుకుంటుందా?
నేను బట్టలు లేకుండా.
దొల్లు వస్తుంది. దా దా. స్కూల్ అన్నం పెడతారా?
పెట్టి కాదు.
ఏ కర్రీ?
చూపి చూపి.
ఇప్పుడే స్టార్ట్ పెట్టినావా? ఇంకా మీ టీచర్ రాలేగా, కూర్చుంటారా? ఆయన పేరు ఏం పేరు సాన్వి? మీ ఫ్రెండ్ ఆయన? తీసేస్తా కానీ ఆయన పేరు ఏం పేరు?
తేజు.
తేజు. ఇప్పుడు ఇది తినాలనా? ఇప్పుడు ఇది తినాలనా?
తింటా.
తినకుంటే కడుపు నిండుతుందా ఇది తింటే?
తింటా.
ఇంక అన్నం తినవా?
తింటా.
మరి అన్నం తిన్నాక ఇవేం తినాలి? చూపి ఏం కలర్ చూపి, ఆడ చూపి, ఆడంగరా ఆడంగరా, నువ్వు చూపి, చేయి కింద పెట్టు, నేను చూపిస్తా చెప్పు. ఏం కలర్ రా? పింక్.
పింక్. అంజు.
తేజుకు ఒకటి పో. Very good. ఎన్ని వచ్చినాయి అలా?
చాలా వారం వచ్చింది.
చాలా ఏడు వచ్చినాయి. 5 4? అదేం కలర్? Sky blue. చాలా ఇంకా
ఇంకోటి కూడా కైబు.
ఫినిషా? ఫినిష్ చేసినావా? అయిపోయినాయా?
ఇంక
సరే తిని కూర్చుంటా, నేను వెళ్ళను. ఇంకా ఇంకేమేమి వచ్చినాయి చూపి. ఒక్కొక్కటి తింటా, అది ఒక్కసారి అన్న నేను తింటున్నా. అయ్యయ్యో అయ్యయ్యో. సరేనా, బాయ్ మరి.
పో.
అన్నం తిని మంచిగా.
సరే.
సాయంత్రం ఆడ ఆడుకో పాతింటి కాడ. బాయ్ మరి, బాయ్ చెప్పు. Bye bye Teju.